అన్నా నమస్తే అన్న, మీ పేరు?
చెప్పండి. మందపాటి నాగబాబు, వ్యవసాయం పని.
ఏ పని చేస్తారు? వ్యవసాయం పని చేస్తారు. ఎలా ఉందన్న ఇప్పుడు chandrababu naidu ముఖ్యమంత్రి సంవత్సరం పూర్తయింది, ఈ సంవత్సరం పరిపాలన ఎలా అనిపించింది మీకు?
నెంబర్ వన్ ఉంది. చింతమనేని ప్రభాకరరావు గారు ఇంకా నెంబర్ వన్ మాకు, మా ఏరియాకి.
ఓకే అన్న, ఇప్పుడు మీ ఏలు మీ దెందులూరు నియోజకవర్గ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారు ఎలా ఉంది ఆయన పరిపాలన ఇటు?
ప్రభాకరరావు గారు పరిపాలన ఎప్పుడు కూడా నెంబర్ వన్ ఆయన. మూడు సార్లు ఇది మూడోసారి, మూడోసారి కూడా నెంబర్ వన్గా చేస్తారు ఆయన.
అన్న ఇప్పుడు చూసుకుంటే మీ వ్యవసాయ రంగ పరిస్థితులు ఎలా ఉన్నాయి ఇప్పుడు?
ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు మొదలవల, ఇంకా ఆకుమళ్ళు నారుమళ్ళు కూడా పోయిలే, ఇంకా ఈ నెలాఖరు పోస్తాం.
మొన్న పంట వేసి తీశారు కదా, పండిన పంట ఇరవై నాలుగు గంటలు డబ్బులు జమ అవుతున్నాయి అన్న, నిజం అయినా అయినా లేవా?
నెంబర్ వన్ ఇంకా జమ అయిపోయినాయి మాకు. అంతకుముందు చాలా ఇబ్బంది పడిపోయాం.
ఎలా ఎలా ఇబ్బంది పడ్డారు అప్పుడు?
అసలు వేసిన రెండు నెలలు కూడా పడలా. తిరిగి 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 కూలోళ్ళకు డబ్బులు ఇవ్వక చాలా ఇబ్బంది పడిపోయాం.
ఇప్పుడు ఈ ప్రభుత్వం ఎలా చేసింది ఇప్పుడు?
అసలు ఇరవై నాలుగు గంటలు పడిపోయినాయి మాకు డబ్బులు, బాగా పడినాయి.
అన్న మొన్న అప్పుడు వరదలు వచ్చి పంటలు నష్టపోయారు కదా, అప్పుడు నష్టపోయిన రైతులకు డబ్బులు ఇచ్చి ఆదుకున్నాం అన్నారు, ఆదుకున్నారా లేకపోతే ఉతదేనా?
ఆదుకున్నారు. నాకు మట్టుకి నాకు కూడా పడినాయి. నాది మునిగింది రెండు ఎకరాలకి, రెండు ఎకరాలకి పడినాయి.
పడినాయా? ఎంత పడినాయి ఎకరానికి? ఎంత పడినాయి?
నాకు తక్కువే పడినాయి అండి, ఎకరా రెండు ఎకరాల మీద పన్నెండు వేలు పడినాయి.
పన్నెండు వేలు పడినాయి. సరే అన్న, ఇప్పుడు చూసుకుంటే chandrababu naidu అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోడ్ల పరిస్థితులు ఎలా ఉన్నాయి?
రోడ్లు ఎప్పుడు కూడా ఆయన అధికారంలో ఉంటే ఏ రోడ్డు కూడా డ్యామేజ్ రానిరు, ఏ రోడ్డు కూడా సమస్య లేదు. మా ఊర్లో ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఉన్న వర్కులు కూడా మిగిలిన వర్కులు కూడా ఇప్పుడు ఈ గెలిచినాకే చేశారు. సిమెంట్ రోడ్లు పూర్తి అయిపోయినాయి రోడ్లు మొత్తం, ఎక్కడ మిగిలిన రోడ్లు కూడా మొత్తం వేసేసారు.
ఓకే, ఇప్పుడు రేషన్ వ్యాన్లు ఆపేశారు, రేషన్ షాపులు పెట్టారు. రేషన్ వ్యాన్లు ఉంటే బాగుందా, షాపులు ఉంటే బాగుందా?
షాపులు అంటే మనం ఎప్పుడు ఉంటే అప్పుడు తెచ్చుకుంటాం. వ్యాను మనం ఉండం, పనికి వెళ్ళిపోతాం. వ్యాను ఉంటాడా? షాప్ అనుకో ఊళ్ళో ఏమో పెద్ద దూరమా, నాలుగు అడుగులు తెచ్చుకోలేమా? చిన్నప్పటి నుంచి తెచ్చుకున్నాం, ఇప్పుడు తెచ్చుకోలేమండి. ఇదే సుఖం.
మరి జగన్మోహన్ రెడ్డి వ్యాన్లే బాగున్నాయని చెప్పి అంటారంట చాలామంది.
ఇంటికి ఇంటికి వచ్చేస్తే మీ దగ్గరికి ఆయన వచ్చినప్పుడు మనం ఉండాలిగా, కష్టపడే వాళ్ళం. తెల్లారులు ఎత్తే వ్యవసాయం పనికి వెళ్తాం. అది తర్వాత మనం ఎక్కడికి వెళ్తాం వ్యాన్ వాడు వెళ్ళిపోయినాక. అదే ఇక్కడ రేషన్ అనుకో, డైరెక్ట్గా వెళ్ళి తెచ్చుకుంటాం. పొద్దున పనికి వెళ్తాం, మధ్యాహ్నం చేస్తాం, సాయంత్రం తెచ్చుకుంటాం. అవసరం వస్తే రెండో రోజు తెచ్చుకుంటాం, మాకు అవకాశం ఉంది ఇక్కడ.
అన్న ఇప్పుడు ఆ టైంకి వ్యాన్ ఉన్నప్పుడు మీరు కనుక లేరనుకో, ఆ నెల బియ్యం వచ్చాయి ఇంకా
ఇంకెక్కడ వస్తాయి? ఇబ్బంది పడిపోయి ఎక్కడ ఉంటే కొత్తూరులో ఉంటే కొత్తూరు, ఎక్కడుంటే వెళ్ళి అక్కడికి వెళ్ళి తెచ్చుకోవాల్సి వచ్చేది మాకు.
మీ బియ్యం స్వాహా అయిపోయినట్టు ఇంకా
సోకా అయిపోయినట్టే మరి. అదే ఊళ్ళో రేషన్ అనుకో, ఊళ్ళో డిపో అనుకో, మనం ఎప్పుడు పనుల నుంచి వచ్చి ఎప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడు తెచ్చుకుంటాం. పది రోజులు రెండు
పదిహేను రోజుల వరకు టైం పెట్టాడు.
ఎప్పుడు ఉన్నది అది మాకు చాలా సేఫ్టీగా ఉంది. ఇప్పుడు బియ్యం తెచ్చుకోలేమా? ఏళ్ళు రోజులు సరుకులు తెచ్చుకుంటే ఇంటి పక్కనకి వెళ్ళి బియ్యం తెచ్చుకోలేమా?